హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర ఎగ్ భుర్జి చాలా టేస్టీగా ఉంటుంది. అందరు కూడా ఎంతో ఇష్టపడతారు. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఈ సైజు ఆనియన్ ఒకటి, ఒక టమోటా ఒకటి, పచ్చిమిర్చి 3, 2 రెమ్మలు కరివేపాకు తీసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా, హాఫ్ కప్పు గోంగూర తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఇలా ఎందుకుందంటే మాకు ఇక్కడ గోంగూర దొరకదు, అందువల్ల ఆంధ్రాకి వెళ్ళినప్పుడు మేము గోంగూర తెచ్చుకొని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఫ్రెష్ గోంగూరని మీరు మంచి క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్ బాగా సన్న సన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చిన్న చెక్క, హాఫ్ స్పూన్ షాజీరా, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఉల్లిపాయలు సగం పడి ఉడికాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే చిన్న అల్లం ముక్క చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు, అన్నీ ఇలా వేయించుకున్నాక సన్నగా కట్ చేసుకున్న టమాటా, ఉల్లిపాయలు బాగా సన్నగా, ఎంత సన్నగా అయితే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి మూత పెట్టకుండా ఇలాగే ఉడికించుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, టేస్ట్ సరిపడా సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న గోంగూర వేసుకోవాలి. గోంగూరని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే కనుక 10-15 రోజుల వరకు కూడా స్టాక్ ఉంటుంది. గోంగూర, టమాటాలు, ఆనియన్స్, మసాలాలు మొత్తం కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితే. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడే కొంచెం పడుతుంది సాల్ట్ వేసాను. అంటే గోంగూర ఆల్రెడీ ఉడికించిన గోంగూర కాబట్టి నేను ఒక 5 మినిట్స్ ఉంచుకుంటున్నాను. అదే డైరెక్ట్ ఫ్రెష్ గోంగూర అయితే కనుక ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. అంటే ఒక కప్పు గోంగూరకి 2 ఎగ్స్ తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే కనుక వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకున్నటువంటి పుదీనా, కొత్తిమీర, సాల్ట్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. గోంగూర ఎగ్ బుర్జీని ఎంతమంది తయారు చేస్తుంటారో నాకైతే తెలియదండి, కానీ ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూరతో కలిపి చేసినటువంటి ఈ ఎగ్ భుర్జి చాలా రుచిగా ఉంటుంది. అందరు తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే like, share and please subscribe. Thank you for watching. Breakfast, dinner అన్నిటికీ ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఇది చాలా హెల్తీ ఫుడ్. గోంగూర ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. గోంగూర అంతా రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఉడికించుకున్నటువంటి రైస్ ఒక కప్పు వేసుకోవాలి. అంటే మనం కోడిగుడ్లు గోంగూర తీసుకున్న దాన్ని బట్టి రైస్ వేసుకొని కలుపుకోవాలి. రైస్ రెడీ అయ్యింది.
అందరికీ ఎంత ఇష్టంగా ఉంది రైస్ గోంగూర ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ తప్పనిసరిగా ట్రై చేయండి.